టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో September మాస గోచార ఫలితాలు వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారికి ఖగోళంలో గ్రహాలు ఎలా ఉన్నాయి అంటే కనుక మిథునంలో 2లో గురువు మాసమంతా సంచరిస్తున్నాడు. శుక్రుడు కూడా 14 వరకు కర్కాటకంలో సంచరించి 15 నుండి 30 వరకు సింహరాశిలో సంచరిస్తాడు, నాలుగో రాశిలో. రవి కూడా 16 వరకు సింహరాశిలో సంచరించి 4లో, 17 నుండి కన్యారాశిలో 5లో మాసాంతం వరకు కూడా సంచరిస్తాడు. ఇక బుధుడు కూడా 15 వరకు సింహరాశిలో సంచరించి 14 నుండి కన్యారాశిలో సంచారం చేయును. ఇది ఇక కుజుడు 13 వరకు కన్యారాశిలో 5లో సంచరించి 14 నుండి తులలో 6లో 30 వరకు సంచరిస్తాడు, మాసాంతం వరకు కూడాను. ఇక ఆల్రెడీ కేతు అయితే కనుక సింహరాశిలో మాసమంతా కిందటి మాసంలాగానే సంచారం చేస్తున్నాడు ఈ మాసం అంతా కూడా. రాహు కూడా కుంభరాశిలోను, శని తిరోగమనంలో మీనరాశిలోను సంచారం చేస్తున్నారు. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. అయితే ఇక ఈ మాసంలో ఈ రాశి వారికి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయంటే కనుక గురు, శుక్రు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నారు. రాహు మిశ్రమంగాను, అయితే బుధుడు మాత్రం 15 వరకు అనుకూలిస్తున్నాడు. కుజుడు కూడా 14 నుండి కొంత అనుకూలిస్తాడు 6లో. ఇక ప్రతికూలం అంటే కనుక రవి ప్రతికూలంగా పూర్తిగా, కేతు పూర్తిగా ప్రతికూలంగా, బుధుడు 16 నుండి కుజుడు 13 వరకు, ఇలా ఒకరు యోగించినప్పుడు ఇంకొకరు వేరే డేట్స్లో యోగిస్తున్నారు మిశ్రమంగా. మొత్తానికి ఈ మాసంలో శుభాశుభ ఫలితాలకి హెచ్చు తగ్గులుగా ఉంటాయి ఫలితాలు అని అంచనా వేయొచ్చు. ఈ వృషభ రాశి వ్యక్తులకైతే కనుక ఫలితాల్లోకి చూస్తే కనుక వారి వారి జాబులో కొన్ని సవాళ్ళు, అంతర్గత ఉద్రిక్తతలను ఎదుర్కోవచ్చు అనేది కూడా సూచిస్తుంది. జాగ్రత్తగా నిర్వహించడం అవసరం ఈ కెరీర్ పరంగా జాబులోను కూడా అని సూచించడం జరుగుతుంది ఈ గ్రహాల స్థితిగతులను బట్టి. అయితే గురు దృష్టి ఆ 10వ స్థానం మీద పనిలో గొప్ప విజయానికి కూడా అందిస్తాడు, పర్వాలేదు. యాక్చువల్గా 10కి గురువు అంత అనుకూలం కాకపోయినా కానీ పర్వాలేదు, సీనియర్స్ నుండి సపోర్ట్ అయితే లభిస్తుంది ఆ ఒక్క విషయంలో. కాబట్టి ఇబ్బందులు కొంతవరకు అధిగమించవచ్చు వీరు వారితో సఖ్యతగా ఉంటూ అనేది సూచించడం జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయం అయితే కనుక అంతేగా ఉంటుంది. వారి విషయంలో కూడా ఎక్కువగా సమస్యలు ఎదుర్కొనేది కనిపిస్తుంది. ప్రాథమిక విద్యార్థులైనా సరే, హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళైనా సరే సమస్యలు ఎదుర్కొనేది కనిపిస్తుంది. అధ్యయనాలపై ఎక్కువగా ధ్యాసతో ఉండాలి. వీరు మంచి ఫలితాలు రావాలంటే కనుక ధ్యాస వేరేగా లేకుండా చాలా సమస్యలు సూచిస్తున్నాయి కాబట్టి. ఇక విదేశీ విద్యకు కూడా అనుకూలంగా లేదు, మరి కొంతకాలం ఆగాల్సిందే హైయర్ ఎడ్యుకేషన్కి విదేశాల్లో చదువుకోవాలనుకునే వారందరూ కూడా. కొంతమందికి అయితే మాసంలో మొదటి అర్ధభాగంలో కొంతవరకు అనుకూలిస్తుంది అనేది చెప్పవచ్చు. ఇక ఈ మాసంలో వృషభ రాశి వ్యక్తులు ప్రేమ జీవితం గురించి చెప్పాలంటే కనుక ప్రారంభంలో దెబ్బతినేది కనిపిస్తుంది ఎక్కువగా. అంటే వాళ్ళ బంధం అనేది ప్రేమికులకి అనేది ప్రేమికుల మధ్య అనేది కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశం. ప్రేమ సంబంధాలకి నెల మొదటి అర్ధభాగంలో కొన్ని హెచ్చుతగ్గులు ఉండవచ్చు అని అంచనా వేస్తున్నాం కదా. అలాగే వ్యక్తిగతంగా కూడా ఇది వర్తిస్తుంది. అయితే రెండవ భాగంలో సంబంధాలలో మెరుగుదల కనిపిస్తుంది. కాబట్టి ఈ తేదీలలో అంటే అనుకూలంగా లేని రోజులకి కేర్ఫుల్గా ఉండండి, గొడవలకి తగాదాలకి దూరంగా ఉండాలి అనేది సూచిస్తుంది గ్రహగోచారం. ఇక ఈ మాసంలో కుటుంబంలో కొత్త సభ్యుల చేరికకి అవకాశం కనిపిస్తుంది. లేదా ఒక సంఘటనకి సంబంధించి కుటుంబంలో ఆనందం, సంతోషం ఏదైనా సరే మిళితమై చోటు చేసుకుంటే దానికి అవకాశం కనిపిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక ఆర్థికంగా అయితే స్థిరత్వం, నిరంతర సంపద పెరిగేది, గృహ ఆదాయంలో పెరుగుదలను కూడా సూచిస్తుంది. ఆర్థికంగా అయితే బాగానే ఉంది, బాగుంటుంది ఈ మాసంలో అనేది చెప్పచ్చు. అలాగే ఆదా చేయడానికి గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే అనవసర ఖర్చులను చాలా వరకు నివారించడం ముఖ్యం. ఈ విషయాల్లో ఆర్థిక విషయాలు నిర్వర్తించే ఆదాయం ఉంది కదా అని అనవసర ఖర్చులకి చోటు ఇవ్వకండి, వారిని మంచిగా నిర్వర్తించండి. ఆరోగ్య విషయానికి వస్తే చాలా శ్రద్ధ ముఖ్యమైన అంశంగా ఉంది ఈ మాసంలో. వీరికి శ్రేయస్సుపై శ్రద్ధ చూపే అవసరం ఉంది ఈ మాసంలో. నిరాడంబరంగా సాగేదానికి ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం బ్యాలెన్స్డ్గా అవలంబించడం సూచించబడుతుంది. ఇక చిన్న చిన్న సమస్యలు పెరగకుండా నిరోధించడానికైతే కనుక ముందుగానే గమనింపులో ఉండాలి, వైద్య సలహాతో పరిష్కరించుకోవాలి అనేది సూచిస్తుంది. ఎందుకంటే శారీరకంగా కొంత ఆందోళనకు గురి అయ్యేది ఉంది, అసౌకర్యంకి సూచిస్తుంది. కాబట్టి శ్రద్ధ వహించండి, మానసిక ఒత్తిడిని నివారించండి. ఎదుర్కొనే సమస్యలను అధిగమించడానికి యోగా, ధ్యానం దినచర్యలో పరిగణించండి అనేది గ్రహగోచారం మనకి స్పష్టంగా సూచిస్తుంది. ఇది ఈ ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో అనేది సూచిస్తుంది. ఈ మాసంలో సంచారం ప్రకారం పితృపక్షానికి నిర్దిష్ట తేదీలు సూచించబడింది పంచాంగం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. September 7 నుండి 21 వరకు సూచించడం జరుగుతుంది ఈ పితృపక్ష నిర్దిష్ట తేదీలు. ఈ తేదీలని ఈ సమాచారాన్ని వినియోగించగలరు ప్రేక్షకులు. అయితే 5వ ఇంటిలో కుటుంబ శని దృష్టిలో ఉండటం వలన 4లో బుధుడు, 5లో అధిపతి అయ్యి 4లో ఉన్న బుధుడికి రాహుకేతుల ప్రభావంతో ఉండటం వలన సంబంధాలలో పార్ట్నర్స్ విషయాలకి ముఖ్యంగా విభేదాలు తలెత్తవచ్చు అనేది సూచిస్తుంది గట్టిగా. అయితే 13వ తేదీ నుండి కుజుడు 6వ ఇంటికి, 15వ తేదీ బుధుడు 15వ తేదీ నుండి 17వ తేదీ తర్వాత రవి స్థాన మార్పుల వలన సంబంధాలలో కొంతవరకు మెరుగుదలలో మార్పులు ప్రారంభమవుతాయి. భాగస్వాముల మధ్య ప్రేమ సామరస్యం పెరిగేది కనిపిస్తుంది. ఈ తేదీలను అనుసరించి గమనించుకుని నిర్వర్తించాల్సి ఉంటుంది వ్యవహారాలు, వారితో వ్యవహారాలు ఉన్నప్పుడు అనేది సూచించడం జరుగుతుంది. ఇక ముఖ్యమైన చిట్కా ఏంటంటే ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు, సవాళ్ళు ఎదురైనప్పుడు సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయడం, నిజాయితీతో కూడి ఉండండి అనేది సూచిస్తుంది. ఓపిక పట్టాలి, ముఖ్యంగా సానుకూలంగా ఉండేందుకు ప్రయత్నించండి. భాగస్వామికి సమయం ఇవ్వండి. ఇలా సంబంధాలను బలోపేతంకి ప్రయత్నించండి. అలాగే వ్యాపార విషయంలో కూడా ఇలాగే అప్రమత్తంగా ఉండాలి. ఈ విషయాల్లో కూడా సిబ్లింగ్స్తో కూడా సంబంధాలు, వారి సపోర్టు అయితే బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు ఈ మాసంలో. ఓవరాల్గా ఈ వృషభ రాశి వారికి సానుకూలమైన విషయాలకి అవకాశం, కొన్ని హెచ్చుతగ్గులు అయితే విద్యార్థుల విషయంలో కేరు, వ్యాపార నిర్ణయాల విషయంలో జాగ్రత్తలు, సంతానంతో ఇబ్బందులు, ఇలా చిన్న చిన్న సమస్యలకి సూచిస్తున్న వాటికి భాగస్తుల మధ్య, దంపతుల మధ్య వివాదాలకి కూడా ఇంకా మంచి ఫలితాలకి శుక్రవారం నాడు శుక్రుని బీజమంత్రాన్ని పఠించండి. రోజువారీగా అమ్మవారి ఆరాధన, సుబ్రహ్మణ్యానికి పరిహారాలు, ముఖ్యంగా సూర్యారాధన చేయడానికి సూచించడం జరుగుతుంది ఇంకా మంచి ఫలితాలకి అనేది. ఇది ఈ వృషభ రాశి వారికి మేజర్గా బాగానే ఉంటుంది, ఆర్థికంగా బాగానే ఉంటుంది. చాలా పెట్టుబడుల విషయానికి కూడా, దీర్ఘకాలిక పెట్టుబడుల విషయాలకి కూడా సూచించడం జరుగుతుంది.
పూర్వం పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు కూడా ఆశించవచ్చు. ఇక ఈ విధమైన చర్యలు, తగు చర్యలు కొంచెం మనకి అనుకూలంగా లేని తేదీల్లో చర్యలు కొంచెం అప్రమత్తంగా ఓపికగా ఉంటూ ఉన్న ఎడల ఈ వీళ్ళకి సానుకూల ఫలితాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.